మమ్మల్ని నన్ను ఇచ్చినారా తండ్రి? అయ్యప్ప, ఒకే దేవుడే లేడా ఇప్పుడు? కష్టపడితే మూడు తులాలు బంగారం కొనుక్కుంటున్నాం, గుళ్ళు కొడుతున్న పొట్లు పెట్టినాము, ఇక్కడ బలం బద్దలు చే ఏ ఊరు అని అడిగాడు. ఏ ఊరు మీది, ఏ ఊరు అన్నాను. అనేసరికి పల్లగా కంటిలోని కారం జల్లాండు. జల్లేసి తిరిగేసాడు. తిరిగేసేసి తోడు మండకు నలుపు చుట్టేసి తెంపేశాడు. ఓ ఓ ఓ ఓ ఓ అని కేకలేస్తే మా ఆయన వచ్చాడు. వచ్చేటప్పుడు బైక్ మీద వెళ్ళిపోండు. అదే జరిగింది. ఇక ఏడుచుకొని ఏడుచుకొని పరుగులు పెట్టాము. మరి ఏడు చేస్తాము? సీసీ కెమెరా ఏటి మాకు ఏడు తెలిసింది ఆయన. మా బాధ గోల గోల ఏడుపు. మా ఏ చెప్పింది మా బాబు నమ్మిన సరిపడలేదు. ఎవరు దిక్కులేని బచ్చిలాగా ఉన్నాం అక్కడ. మూడు తులాలు తోడది సంవత్సరమే నావలేదు, ఒకనాడు అవద్దే వేసుకోలేదు. ఎప్పుడు వేసుకొని క్యాంప్ వెళ్తారని వేసుకొని వేసుకొని వెళ్ళేలా కళ్ళంకి వెళ్ళాను. ఫోన్లో మాట్లాడుకొని ఆడుకొని కారం చెల్లించాడు, పరిగెట్టి తిరిగేసాను డబ్బుని. తిరిగేసేసి నేను అయినా తోడు అగ్గలేదు, పట్టుకొని గట్టిగా కళ్ళలు కారం చెల్లిసి తిరిగేసేసి తోడు మంటకు నలుపులు చుట్టేసినాడు. చుట్టేసి పారిపోండి బైక్ మీద. మరి ఇంక నేను ఏడు చేస్తాను భగవంతుడా, నువ్వే ఉన్నావు తండ్రి, ఎవరు బుద్ధి అడుముట్టిస్తావా? నేను ఎప్పుడు వేయను, క్యాంప్ వెళ్తానని వేసుకున్నాను. ఏడు చేస్తాం మా కరమ్మ మా దేశీ నాయన.